టీడీపీ పట్టణ నాయకులు కందుల కృష్ణారెడ్డి అంజలిల కుమార్తె వీక్షిత ఓణీల బహుకరణ వేడుకలకు తెలుగుదేశం ఇన్ఛార్జ్ డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి, టీడీపీ యువ నాయకులు డాక్టర్ కడియాల లలిత్ సాగర్ పాల్గొని చిన్నారిని ఆశీర్వదించారు. ఈ సందర్భంగా వికలాంగుడు చామర్తి శ్రీనుకు 3 చక్రాల బండిని ఇస్తామని డాక్టర్ లక్ష్మి, డాక్టర్ లలిత్ సాగర్ హామీ ఇచ్చారు. దివ్యాంగుల సంక్షేమం కోసమే తమ ప్రభుత్వం 6,000 పెన్షన్ పెంచినట్టు తెలిపారు. డ్వాక్రా పొదుపు సంఘాల తరహాలో దివ్యాంగులకు సంఘాలు ఏర్పాటు చేసి స్వయం ఉపాధి పొందేలా ప్రోత్సహిస్తున్నట్టు తెలిపారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం మండల మాజీ అధ్యక్షులు కాట్రాజు నాగరాజు, మొగల్ మస్తాన్వలి, డాక్టర్ ఎస్ సునీల్, బొల్లెపల్లి ఆదినారాయణ, పెద్దిరెడ్డి, కాటన్ చంద్రారెడ్డి, గంధం గురునాథం, మర్రి సుబ్బారావు పాల్గొన్నారు.